కూడుకుని ఉన్నాం. మొదటి మరణం ఆయన మరణించారు, కానీ రెండవ మరణం ఆయనకి లేదండి. రెండవ మరణం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ఎవరైనా చెప్పగలరండి? రెండవ మరణం నరకం. దానివల్ల ఆయనకి ఏ హానియు లేదు. ఇందును బట్టి మనం ఏం చేయాలి? సంతోషించాలి. చాలా మంది ఆయన లేరు కదా అని దుఃఖిస్తూ ఉంటారండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా. కానీ మనం సంతోషించవలసిన విషయం ఒకటి ఉంది అంటే, రెండవ మరణం వలన ఆయనకి ఏ హాని చెందదు. ఆయన జయించి ఉన్నారండి. ఈ భూమి మీద జీవించినంత కాలం నిజంగా ప్రతి ఒక్కరికి కూడా మనిషి పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఒక యుద్ధ కాలమేనండి. ప్రతి క్షణము కూడా యుద్ధకాలం. ఎన్నో శోధనలు, వేదనలు, ఎన్నో బాధలు. బాధలేని మనిషి ఎవరైనా ఉన్నారండి? ఎవ్వరు లేరు. ప్రతి మనిషి కూడా ఎన్నో వ్యాధుల చేత బాధింపబడుతున్నాడు. వ్యాధి లేకపోయినా సరే కుటుంబ సభ్యుల వల్ల ఏదో ఒక బాధ. ఈ జయ జీవితంలో ప్రతి ఒక్కరూ పొందుకోవాలంటే ఏం చేయాలంటే మనం అందరము కూడా సర్వసత్యంలోనికి నడిపించబడాలి. భక్తి అందరూ చేస్తారండి, కానీ నిజ భక్తి కొందరే చేస్తారు కదండి. నామకార్థంగా అనేక మంది చేస్తారు, కానీ దేవుళ్ళలో నిజమైన భక్తి ఎవరు చేయగలరంటే ఆయన ఏర్పరచుకున్న ప్రజలు మాత్రమే చేయగలరు. ఈ రోజున జయించు వారికి ఆయన ఎన్నో కార్యములు చేస్తారండి. జయ జీవితం జీవించే ప్రతి ఒక్కరికి ఆయన మేలు చేయక మానడు. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యుద్ధకాలమే కదండి. అవునా కదండి? అవును. సరే, జయించే వారికి ఆయన ఏం అనుగ్రహిస్తారంటే నేను క్లుప్తంగా ముగిస్తానండి. అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనీతును. ఎంత గొప్ప ధన్యత కదండి. ఎక్కడ? దేవుని పరదైసు. జయించు వారు ఎక్కడుంటారండి? దేవుని పరదైసులో ఉంటారు. అలాగే అదే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో చూద్దామండి. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథంలో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటేనండి, ఈ లోకంలో జయించుచున్న వారికి ఇచ్చే ఆయన ఇచ్చే బహుమానాలన్నీ కూడా ఇందులో స్పష్టంగా లిఖించారండి. మనం వివరించి చెప్పగలిగే శక్తి మనకి లేకపోయినా దేవుని కృప ద్వారా మనము ప్రతి వాక్యంలో గ్రహించే హృదయం ఆయన ఇచ్చారండి. ఇంకొకటి విషయం చూస్తే అదే ప్రకటన గ్రంథం 3:12లో చూద్దామండి. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీద ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను. ఏంటండి? జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభం, ఎంతో గొప్పదైన ఒక స్థానంలో దేవుడు ఉంచుతాడంటండి. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి, కానీ ఎంతమంది జయించగలుగుతున్నారండి? ప్రొద్దుట లెగిసిన కాడి నుంచి పడుకునే వరకు ఏదో ఒక శోధన. నీవు ఆత్మీయ స్థితిలో ఎదుగుతా ఉంటే సాతానుడు వచ్చి శోధిస్తాడు, సెల్ ఫోన్ నీకు ఇస్తాడు, ఏదో ఒకటి చూడమంటాడు కదండి. యవనస్తుల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక మంది యవనస్తులు పాడైపోతున్నారండి. కేవలం సెల్ ఫోన్ జయించలేకపోతున్నారండి. ఆ సెల్ ఫోన్ అనే పాపము నుండి బయటికి రాలేకపోతున్నారు. చిన్న పిల్లల కాడి నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారండి. ఈరోజు పెద్దవాళ్ళు కదా వీళ్ళలా ఎడిక్ట్ అయ్యారు అనుకుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అవుతుందండి. పిల్లలు కూడా పట్టించుకోవట్లేదండి, అంతలా ఎడిక్ట్ అయిపోయారు. అలాగే మనము అదే ప్రకటన గ్రంథం 3:21లో చూద్దాం. నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుని ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చెదను. క్రైస్తవ జీవితం జీవిస్తున్న మనందరికీ కూడా ఒక గోల్ అనేది ఉందండి. ఏంటది? మనం ఎందుకు భక్తి చేస్తున్నామంటే మనకు ఒక ఆశ ఉంది, అది దేవుని రాజ్యంలో నేను ఉండాలి, ఈ లోకంలో జీవించినంత కాలం కూడా నేను జయ జీవితాన్ని కలిగి ఉండాలి. ఏదో ఒక రూపంలో సాతానుడు వచ్చి మనల్ని ప్రేరేపిస్తాడండి. ఆ రోజున హవ్వ ఆదాములు దేవునితో ఎంతో సహవాసం కలిగి ఉండేవారు. ఎంత సహవాసం అంటే ప్రతి క్షణపుట వచ్చి దేవుడు ఆదాము హవ్వతో ముచ్చటించేవారు. కానీ ఒకానొక దినం వచ్చింది, సాతానుడు వచ్చి వారిని ఏం చేశారండి? ప్రేరేపించారు. దేవుని మాట విన్నారా వారు? దేవుని మాట వెంటనే మర్చిపోయారు. సాతాను యొక్క మాటకు లోబడిపోయారు. వారి జీవితాన్ని ఏం చేయలేకపోయారు? జయించలేకపోయారండి. అరే ఇది దేవుడు చెప్పాడు కదా, నేను ఇది తినకూడదు కదా అని అనుకోలేదు. దేవునికి వాళ్ళకి ఉన్న సంబంధాన్ని వారు ఆ క్షణమున మర్చిపోయారు. ఈరోజు అనేక మంది కూడా వారు ఉన్న పరిస్థితులను బట్టి, లేక ఏదైనా ప్రాంతానికి వెళ్తే వారు చేస్తున్న విధానం బట్టి నేను అలా చేస్తే బాగుండు కదా, వారు చెప్పింది కరెక్టే కదా, మనకి సాతానుడు అలా అనిపిస్తాడండి, అది కరెక్టే అని. కానీ మనం యోచించాలి, ఏది కరెక్టో మనము ఆగి ఆలోచించాలి. ఎంతో మంది ఎన్నో విషయాలు చెప్తారండి, కానీ మనకు దేవుడిచ్చిన ఆత్మ చూసారా చాలా గొప్పది. మనం ఏ తప్పు చేసినా గద్దిస్తుందండి, కానీ మనం ఏం చేస్తాం? ఆత్మను చంపేసి ముందుకెళ్ళిపోతాం. అలాంటి సమయంలో మనం ఏం చేస్తామంటే జయించలేని పరిస్థితిలో పడిపోతాం. కనుక మనము ఏం జీవితం కలిగి ఉండాలంటే జయ జీవితమును కలిగి ఉండాలి. ఆదాము అవ్వలు జయ జీవితాన్ని కోల్పోయారండి. దేవుడు మొట్టమొదటిగా ఆదాము అవ్వకి ఏమిచ్చారంటే ఆత్మను అనుగ్రహించారు. కానీ వారు ఏం పోగొట్టుకున్నారని మనం ఆలోచిస్తే ఎటర్నల్ లైఫ్ అనేది పోగొట్టుకున్నారండి. జీవమును పోగొట్టేసుకున్నారు. ఏం మిగిలింది? ఆత్మ వారిలో ఉంది, కానీ జీవం అనేది పోయింది. మరి ఈరోజు నీవు నేను ఎలా జీవిస్తున్నాము? జయించుచున్నామా? దేవుని ఎదుట మన భక్తి ఎలా ఉందనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరణం అనేది అందరికీ ప్రాప్తిస్తుందండి, కానీ రెండవ మరణం అనేది ప్రాప్తించకుండా మనం ఏం చేయాలంటే మనము జీవించుచున్న కాలం అంతయు కూడా జయ జీవితమును కలిగి ఉండాలి. ప్రొద్దుట లెగిసినది మొదలుకొని మనం ఒకటే ప్రార్థన చేయాలండి, అయ్యా నేను ఏ విషయంలో ఈ రోజు పడిపోకూడదు, నేను జయించాలి. సాతానుడు అనేకమైన ఆలోచనలు నా హృదయంలో పెడతాడు, కానీ వాటిని నేను ప్రక్కకు తోసివేయాలయ్యా. నేను